అల్లకల్లోలం అయినట్టుగా కనిపిస్తూ ఉంది కదా వెదర్ అనేది. సో వెదర్ అనేది ఇంత వేగంగా మార్పులు చెందుతూ జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంత వేగంగా మార్పులు అయితే జరుగుతుంది వెదర్ అనేది. సో ప్రజెంట్ ఒక పక్కన చూసుకుంటే విపరీతమైన ఎండలు వస్తున్నాయి. అదేవిధంగా దాంతోపాటు ఆకాశంలో ఒక్కసారిగా ఈ అలజడి అయితే మొదలయ్యింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అల్పపీడన ప్రభావం ఏ విధంగా అయితే దూసుకొస్తుందని కర్ణాటక మొత్తం అంతా కూడా కర్ణాటక మొత్తం అంతా కూడా దీని అలజడి అయితే చూడొచ్చు మీరు. ఇక దాంతోపాటు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రజెంటు ఏపీలో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కొన్ని ప్రాంతాల్లో మనకి ఇక్కడ కర్నూలు, తెల కర్ణాటకను అనుకున్న కర్నూలు, అదేవిధంగా కొంతవరకు నెల్లూరు, చిత్తూరు, చిత్తూరు అయితే కాదు నెల్లూరు, వీటి ప్రాంతాల్లో మనకి కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉంది, కనిపిస్తుంది ఇక్కడ క్లియర్గాన. తెలంగాణలో చూసుకున్నట్లయితే కర్ణాటకను అనుకున్న తెలంగాణలో కొంతవరకు పరిస్థితి అయితే కొంతవరకు మాదిరిగా ఉంటుంది, ఎండలు తక్కువ అయితే ఉంటాయన్నమాట ఆ ఏరియాలోని. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ విధంగా ఈ విధంగా అయితే మనకి ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది అనమాట. మనకు ఆదివారం నాడు ఏపీ తెలంగాణలో వెదర్ రిపోర్ట్ అయితే ఇది. మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే కాస్తాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.